ప్రతిరోజు ఒక కొత్త ఆలోచన, ప్రతిరోజు ఒక కొత్త ప్రేరణ. Ma Athamma Kaburlu ఛానల్కు స్వాగతం అండి. నేను ఈరోజు అప్పాలు చేస్తున్నానండి. అప్పాలు చేసే విధానం ఎలానో మీకు చూపెడతాను. ఒక రెండు కప్పుల గోధుమ పిండి తీసుకోండి, ఒక కప్పు బియ్యం పిండి, కప్పున్నర బెల్లము, ఈ మూడు, కొంచెం ఇలాచీ పొడి. ఇది ఫస్ట్ ఏం చేయాలంటే నీళ్ళు మరగబెట్టుకొని బెల్లం తురుకు తురుముకున్నది అందులో వేసుకోండి. అది కరిగిన తర్వాత వడగట్టుకోండి, ఏమన్నా దుమ్ము గిన్నె ఉంటే పోతుంది. మళ్ళీ అదే నీళ్ళల్లో మరుగుతున్నప్పుడు ఈ గోధుమ పిండి బియ్య పిండి కలిపిన పిండిని ఇట్లా మెల్లగా పోసుకుంటూ కలపండి, ఉండలు కట్టకుండా కలుపుకోండి. అది కొంచెం ఒక రెండు నిమిషాలు ఇట్లా తుకతుక ఉడకంగానే దింపేసేయండి. దింపేసి మంచిగా మెత్తగా ఇట్లా కలుపుకొని దాన్ని ఇట్లా మన వడల్లాగా పూరీల్లాగా వేసి కొంచెం మందంగా చేస్తే మంచిగా అవి మీడియం ఫ్లేమ్లో పెట్టి అటు ఇటు తిప్పి కాల్చుకోండి. వెంటనే కా మంచిగా అప్పాల్లాగా అవుతాయి. వాటిని పాండురంగానికి హనుమాన్కి చాలా ఇష్టం అండి ఇవి. మనం ఏదన్నా కోరిక కోరుకొని అయినాక ఈ అప్పాలు చేసి పెడితే భగవంతుడు బాగా ఆనందపడతాడండి. మీరు కూడా పెట్టి చూడండి. మీరు పెట్టినాక నాకు కామెంట్ చే రూపంలో తెలియజేయండి. రేపు మళ్ళీ కొత్త వంటతో కలుస్తా. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.